అంతవరకు ఎందుకంటే రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన యేసు ప్రభు వారి డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే వీడికి. ఒరే మీ ముత్తాత డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా చూద్దాం, ఎప్పుడు పుట్టాడు? అమ్మ కడుపులోంచి వచ్చిన డేటే వీళ్ళకి తెలీదు. మీ నాయనమ్మకి నాయనమ్మ ఉందే, ఆవిడ ఎప్పుడు పుట్టిందో అమ్మ కడుపులోంచి వచ్చిన డేట్లే వీళ్ళకి తెలియదు ఈ సన్నాసులకి. నాలుగు తరాలు ముందుకెళ్తేనే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లు లేవు వీళ్ళ దగ్గర, ఎప్పుడు పుట్టాడో తెలీదు. అలాంటిది రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన డేట్ ఆఫ్ బర్త్ నీకు కావాలా? చెప్పాను కదా సులువు, తెలుసుకోవాలనుకుంటే ఆ మార్గం ట్రై చెయ్యి, వచ్చేస్తుంది నీకు డేట్ ఆఫ్ బర్త్ తెలిసిపోద్ది. దేవుని పిల్లలారా, ఈరోజు ఈ దేశంలో ఉన్న సామరస్యపూరితమైన వాతావరణాన్ని కలుషితం చేసి ఏది ఈ దేశం మాది అనేసుకున్నారు ఈ సన్నాసులు. మీదా అసలు ఈ ఆరిన నేల మీద ఆర్కియలాజికల్గా చెబుతున్నాను వినండి, క్లోజ్ చేస్తాను. ఆర్కియలాజికల్గా ఈ దేశం నాది, ఈ దేశం నాది, ఈ మట్టి నాది, ఈ మట్టి నాది, గడ్డ నాది, కొండ నాది అని చెప్పుకుంటున్న ఈ సన్నాసులందరూ వినాలి. ఈ దేశం యొక్క చరిత్ర కాదు, ప్రపంచ చరిత్ర తెలియాలి మొదట నీకు. ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత అంటూ ఏమైనా ఉందంటే అది మెసొపొటేమియా సివిలైజేషన్. అది క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల కాలంలో ఉన్నది. ఈరోజు అధికారికంగా ప్రపంచ పురావస్తు శాస్త్రాల ప్రకారంగా ప్రపంచ చరిత్రలో వ్రాయబడిన నిజాలు. నువ్వు చెప్పిన మాటలకి ఏమండి చరిత్ర లేదు, బోడీ లేదు, ఆధారం లేదు. ఏమండి ఈ దొంగ సన్నాసులు చెప్పే మాటలన్నిటికీ ఏ ఆధారాలు లేవు, ఏ లెక్కలు లేవు, తొక్కలు తప్ప. ఏమండి కాదు. మొట్టమొదటి నాగరికత చూస్తారా ఏమండి, మెసొపొటేమియన్ సివిలైజేషన్ చూపించండి, అది ఎప్పుడుంది అది? ఏమండి అసలు భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పటి వాళ్ళు? నేనేదో భారతీయుణ్ణి భారతీయుణ్ణి ఏమండి ఈ దేశం నాదని ఈ పిచ్చి సన్నాసులు కారుకోతలకు వస్తున్నారే, ప్రపంచ చరిత్ర తెలియని వాళ్ళు. ఏమండి ప్రపంచంలో నాగరికత అంటే మనుషులే కదండి. మనుష్యులు అనేవాళ్ళు జీవన విధానాన్ని అవలంబించేదాన్ని నాగరికత అంటారు. ఆ నాగరికత కూడా తెలియని సన్నాసులు వీళ్ళు. ఎందుకంటే వీడు ఎండాకాలం చదువు అయి ఉంటుంది వీళ్ళది. ఏమండి టెన్త్ క్లాస్ అని వెధవలు పాస్ అయ్యారో లేదో తెలియదు. బైబిల్ అలాంటిది కాదురా, చరిత్ర చరిత్రకి ఆధారంగా నిలిచే బుక్ బైబిల్. ప్రపంచ చరిత్ర చెప్పగలదురా బైబిల్. ఏమండి the oldest civilization in the world. ఇంతకీ ఇది ఎక్కడుందో తెలుసా? భారతదేశ రే మన దేశం యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉందరా. క్లోజప్ చైనా భారతదేశంలోని మన రాజముద్ర. చదవరా సన్నాసి, భారతదేశం ఎక్కడదో చరిత్ర చెప్తున్నాను అనుకోవద్దు. మన భారతదేశం అంగీకరించిన మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసింది చెప్తున్నాను నేను. ఏముంది అందులో? The oldest civilization in the world, Mesopotamian civilization. ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? The Mesopotamian civilization, often regarded as the oldest civilization in the world, flourished in the region between Tigris and Euphrates. బాగా వినరా సన్నాసి. మొట్టమొదటి మానవ నాగరికత నదుల మధ్య ప్రారంభమైంది. ఏ నదులో తెలుసా అది? ఏమండి Tigris, Euphrates. ఒరే, ఈ బైబిల్లోనే తెలుసా ఆదికాండంలో ఈ నదులు. మానవ ఎప్పుడైతే మానవుడు ప్రారంభమయ్యాడో, తొలి మానవుడు ఆయన ఏ ఏదేను తోటలో వేశాడో ఆ ఏదేను తోటలో నాలుగు నదులు ఉన్నాయిరా బైబిల్ చెప్పింది. ఎక్కడ? ఆదికాండం రెండవ అధ్యాయం చూడరా ఒరే బికారి.
రెండవ అధ్యాయం పద పదకొండవ వచనం.
ఏమండి? ఆదికాండం రెండవ అధ్యాయం, the first book of Bible,
రెండవ అధ్యాయం పది పదకొండు.
పది పదకొండు.
మరియు ఆ తోటను తడుపుటకు
ఆ తోటను తడుపుటకు ఆదామన్నాడే తొలి మనిషి, ఆదాము తొలి మనిషి. ఆ ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలైపోయేట.
ఏదెను నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలై, మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమందు చుట్టూ పారుతుంది.
మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశంలో పారుతుంది.
రెండవ దాని పేరు గీహోను, అది కూషు దేశమందు పారుతుంది.
రెండో దాని పేరు గీహోను, అది కూషు దేశం మీదుగా పారుతుంది, ఆఫ్రికా.
మూడవ నది పేరు హిద్దెకెలు, అది అష్షూరు తూర్పు పారుచున్నది.
మూడో నది పేరు హిద్దెకేలు, అది అష్షూరు తూర్పున వెళుతుంది.
నాలుగవ నది యూఫ్రటీసు.
నాలుగవ నది యూఫ్రటీసు. అదేర్రా యూఫ్రటీసు. అంటే బైబిల్ చారిత్రాత్మక గ్రంథమా? ఎస్, బైబిల్ చరిత్రకి ఆధారాన్ని ఇచ్చే పుస్తకం. కనుక ప్రారంభంలో మనిషి ఎప్పుడు చూపించినా అన్నది ఎప్పుడది? నువ్వేదో భారతదేశం భారతదేశం నాగరికత నాగరికత అంటున్నావు కదా, ఇంతకీ నీ నాగరికత ఏంటి? ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నాగరికత. ఈ నాగరికత ఎప్పుడుది? ఫస్ట్ జియోగ్రఫికల్గా ఏమండి పైకెత్తు. Mesopotamia means land between rivers, అంటే నదుల మధ్య పారే దేశాన్ని మెసపటోమియాగా పిలిచారు. ఆ తర్వాత రెండోది ఏంటి? సుమేరియా నాగరికత. చరిత్రరా, ప్రపంచ చరిత్ర రే సన్నాసి, ప్రపంచ చరిత్రరా ఇది. ఎప్పుడుది? Three thousand five hundred B C. ఒప్పుకోవాలి నువ్వు. డేట్ వేస్తున్నావంటే యేసు ప్రభు పుట్టి ఈ లోకానికి వచ్చి అని నువ్వు ఒప్పుకోవాలి. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం యేసు ఈ భూమి మీదకి వచ్చ రాక మూడు వేల సంవత్సరాలకు ముందు ఎప్పుడైతే వచ్చాడు ఆయన మరియమ్మ గర్భంలో నుంచి, ఆయన రాక మూడు వేల ఐదు వందల సంవత్సరాల ముందుర ప్రారంభమైంది సుమేరియన్ సివిలైజేషన్. ఇదే ప్రాచీనమైనదని మన భారతదేశమే ఒప్పుకుంటుంది, ప్రపంచ చరిత్ర ఒప్పుకుంటుంది. ఒప్పుకోవాలి అందరూ. ఏమండి మూడు వేల ఐదు వందల సంవత్సరాలు ఏమండి ఊరు కీషు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇంక ఈ చరిత్ర చెప్పుకుంటూ వెళితే ఈడు బుర్ర పేలిపోతుంది, ఎందుకంటే అంత పట్టదు సరుకు ఈడికి. ఏమండి ఆ తర్వాత వచ్చింది అకాడియన్ ఎంపైర్ రెండు వేల మూడు వందల క్రీస్తు పూర్వం. ఏమండి ఓకే. తర్వాత వచ్చింది బాబిలోనియన్ సివిలైజేషన్. ఇది ఎప్పుడు వచ్చింది? ఏమండి ఎప్పుడు వచ్చిందండి? తర్వాత ఇప్పుడు చూడండి మనది వచ్చిందండి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ఇది ఎప్పుడు వచ్చింది? It is generally through have existed from two thousand five hundred, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చింది.
నాగరికత, సింధు నది నాగరికత. ఆ సింధు నది నాగరికత నుంచి వచ్చిన వాళ్ళేనరా భారతదేశానికి వచ్చిన వాళ్ళు ఎవరు? ఆర్యులు, ద్రావిడులు. ఇది ప్రపంచ చరిత్ర ఒప్పుకోవాలి. ఏంటి ఏ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే నీ చరిత్ర భారతదేశంలో ఉందనుకున్నావా? చరిత్ర పుటలు ఒప్పుకోవు. నువ్వు రాసుకుని చెత్త పుస్తకాలు అడగాలి, పో అవతల ఇసిరే దాన్ని. నా దగ్గర పుస్తకం ఉందండి, ఇందులో భారతదేశంలో ఉన్నారండి అంటే ఎవడికి కావాలి? ఆధారం కావాలి. ప్రపంచమంతా ఏకగ్రీవంగా పురావస్తు శాస్త్రవేత్తలందరూ అంగీకరించిన శాస్త్రమై ఉండాలి. నువ్వు రాసుకుంటే నేను రాసుకుని తెచ్చేస్తాను పుస్తకం మీద. చెల్లవరా ఎవరే సన్నాసి, చెల్లవో. అంటే భారతదేశంలో ఈరోజు భారతీయులుగా ఎవరైనా ఉన్నారు అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళే, తర్వాత వచ్చిన వాళ్ళు. అంతకు మునుపు భారతదేశం ఖాళీ గడ్డ, భారతదేశం ఖాళీ నేల, ప్రపంచం అంతా అలాగే ఉందరా. కానీ జలప్రళయం జరిగిన తరువాత షేము, హాము, యాఫేతుల సంతతి ద్వారా ముగ్గురు మూడు మార్గాల గుండా ఒకరు ఉత్తర భాగాన్ని, ఒకరు తూర్పు భాగాన్ని, ఒకరి కింద దక్షిణ భాగానికి వెళ్ళిపోయారండి. అలా అలా వాళ్ళు విస్తరించారండి. బాబేలు గోపురం, ఇవన్నీ కూడా ఏంటనుకున్నారు? Babylonian civilisation. ఇవన్నీ బైబిల్లో ఆధారంతో ఉన్నాయి. అంటే భారతదేశంలో మనిషి అన్నవాడు లేక మునుపే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర బైబిల్లో ఉందరా. నువ్వేంటి భారతదేశం మా మాది ఏదో ప్రాచీనమైంది ప్రాచీనమైంది ప్రాచీనమైంది. ఎంత ప్రాచీనమైంది? రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచే అవే చరిత్రలో రాయబడినవి. నువ్వైనా నేనైనా ఆ చరిత్ర చెప్పాలి. ఎందుకంటే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు దొరికాయి కనుక. మొహంజదారో, హరప్ప పాకిస్తాన్లో ఉన్నాయి, అక్కడ కట్టుకున్న ఇల్లులు ఇవన్నీ ఉన్నాయి, తవ్వకాల్లో బయటపడ్డాయి. నువ్వు చెప్పింది ఎక్కడ తవ్వకాల్లో బయటపడింది? ఒక్క సాక్ష్యం లేదు, అన్ని దొంగ సాక్ష్యాలే. బైబిల్ అలాంటిది కాదురా, బైబిల్ అలాంటిది కాదు. ఏదో భారతదేశం నాది, మేమే భారతీయులమి, నువ్వే కాదురా, నేను భారతీయుడినే, I'm also Indian. అంటే నువ్వు, మీ తాత ముత్తాతలు, మీ జేజమ్మలు, మీ మా అమ్మలు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? ఏమండి, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎక్కడి నుంచో పొట్ట చేత పట్టుకొని భారతదేశానికి వెతుక్కుంటూ కైబరు బోలను కనుమల గుండా ఈ ఇండియాలో ప్రవేశించిన వాళ్ళు నీ పూర్వీకులైనా నా పూర్వీకులైనా ఈ భారతదేశంలో ఈ గడ్డ నాదని చెప్పుకున్న ఏ బడవతో నేను చెప్తున్నాను అదే మాట. ఎవడైనా అందరి పూర్వీకులు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. నువ్వు ఎక్కడే నేల ఇనిసింది అనుకున్నావా నిన్ను? ఏ చెట్టుకు పుట్టావా, గట్టుకు పుట్టావా, కొండకు పుట్టావా, రాయికి పుట్టావా, ఎవరికి పుట్టావు నువ్వు? ఈ దేశం నాది, ఈ దేశం అంతా మాది, నీ బాబు జాగిరి అనుకున్నారా భారతదేశం అంటే? చరిత్ర తెలియని మూర్ఖుడా, చదువురా. అందుకే నీకెవడో సరిగ్గా బెత్తంతో వాయించి చదువు నేర్పించలేనట్టుంది. ప్రతి మతోన్మాది మాట్లాడుతున్నాడు ఏమని? భారతదేశం మాది. నీదే కాదురా, మాది కూడా. మీ అమ్మ బాబులు ఎలాగైతే వచ్చారో మా అమ్మ బాబులు కూడా అలాగే మా పూర్వీకుల్లో నుంచి ఖైబరు బాలను గనుమలకుండా వచ్చిన వాళ్ళు ఈ దేశంలోకి పొట్ట చేత పట్టుకుని వచ్చిన ఆర్యులు ద్రావిడులు మనం అందరమే. అంతకు మునుపు ఎవడు లేడు ఇక్కడ. ఖాళీ దేశం, ఖాళీ ప్రదేశం, ప్రపంచమంతా విస్తరించారు. దానికి సంబంధించిన పురావస్తు ఆధారాలు ఉన్నాయి ప్రపంచంలో. నువ్వేదో చెత్త పుస్తకాన్ని తీసుకొచ్చేసి ఉన్నాయనేసి అంటే ఎలా? బేస్ ఏంటి? ఇప్పుడు నువ్వు చెప్పావే, ఇప్పుడు నీకు చూపించాను ప్రూఫ్ ఏంటి? ఏదైతే ప్రారంభ మెసపటోమియన్ సివిలైజేషన్ అదే ప్రాచీనమైనది అన్నావో ఆ ప్రాచీనదైన ఆ యూఫ్రటీసు నది బైబిల్లో ఉంది ప్రారంభంలో. అక్కడేనా మనిషి ప్రారంభమయ్యాడు. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి ఇక చెంపచెళ్ళు అనిపించడానికి? అందరూ మధ్య ప్రాచ్యం నుంచి ఒకని నుంచి వచ్చిన వాళ్ళని బైబిల్ చెప్పినది ఎప్పటికైనా నిజం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈరోజు భూమి మీద ఉన్న మనుషులందరూ ఒకని నుంచి వచ్చిన వాళ్ళే. అందరి తల్లి ఒకతే, ఒకే అమ్మ. ఇవన్నీ పక్కన పెట్టి జ్ఞానం తెలియక మేమేదో భారతీయులు, మాకేదో ప్రాచీన నాగరికత ఉంది, మేమే గొప్పోళ్ళు అని చెప్పుకుంటున్న ఈ చవటలు, ఈ దద్దమ్మలు, ఈ మతోన్మాదులు, ఈ మూర్ఖులు నోరు ముయ్యాలి. లేదా కమా నిరూపించండి దమ్ముంటే బైబిల్ తప్పని రండ్రా, రండి. అంత చా ఉంటే కమాన్. అల్లా తప్ప బోధకుండా అనుకున్నారేమో నన్ను, ఇటు నెత్తిపై చేసి దొంగ బోధకుండా అనుకున్నారేమో. అలాంటివి లేవురా దొంగ విద్యలు నా దగ్గర. బైబిల్, ప్యూర్ బైబిల్ సబ్జెక్ట్ ఉంది. మాట్లాడితే నీ నరాలు పగిలిపోతాయి, నువ్వు సమాధానం చెప్పలేవు. అందుకని నేను ధైర్యంతో సంతకం పెడతాను రా, ఓడిపోతే నేను బైబిల్ని వదిలేస్తానని. నువ్వు పెట్టి రా చూద్దాం రా. మాటలు వాగడం కాదు మీడియా ముందుకెళ్ళి. నేను వాగగలను, నేను వంద మాటలు నీకన్నా ఎక్కువ వాగగలను, కానీ నీలాంటి సంస్కారహీనుని కాను నేను. నీ ధర్మాన్ని గౌరవిస్తాను, నీ సహోదరులను గౌరవిస్తాను, ఈ దేశంలోని ఇతర నా సోదర సోదరీమణులందరినీ ప్రేమిస్తాను, సహిస్తాను నేను. అనవసరంగా యేసు ప్రభుని అంటావా? అనటం కాదు, నిరూపించు. మాటలు ఎవడైనా మా నువ్వు దొంగ అని మాట అనేది సులువే, ఆడు దొంగ కాదు, కమాన్ ప్రూవ్. ప్రూవ్ చేసినాడు గొప్పోడు, నిందలేసినాడు కాడు. కనుక యేసును గురించి బైబిల్ గురించి అనే ఈ మతోన్మాదులందరికీ హెచ్చరిక ఏంటది? ముందు బైబిల్ననే ముందు బైబిల్ తప్పని నిరూపించప్పుడు మాట్లాడండి రా. అంత దమ్ములు మీకు లేవు. ఒక్కటి ఒక్కటి బైబిల్లో ఒక్కటి తప్పని నిరూపించి ఒప్పించండి మమ్మల్ని, చూద్దాం. నేను నీ మత గ్రంథాన్ని అనను, నీ ధర్మాన్ని అను, నీ దేవుణ్ణి అనను. ఎవడైనా అంటే వెళ్ళావు, ఆడి మీదకి వెళ్ళావు. నేను అలా అవమానించేవాడిని కాను. నిన్ను సన్మానిస్తాను, నిన్ను గౌరవిస్తాను. నీ మతాన్ని నేను ఈ దేశంలో ఒక అధికారిక మతంగా ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని బట్టి నీ మతాన్ని కూడా సన్మానిస్తాను నేను.